గ్రీన్ టీ వల్ల వచ్చే ఆరోగ్య ప్రయోజనాల గురించి మాట్లాడుకుందామండి. సో జనరల్గా టీ అనేది చాలా మందికి చాలా ఇష్టంగా తీసుకుంటూ ఉంటారు. దాంట్లో మిల్క్ టీ అంటే మనకి సౌత్ ఇండియన్స్కి ఎస్పెషల్లీ ఏంటి అంటే అల్లం టీ కానీ, సిన్నమన్ టీ అని చెప్పేసి, ఇలాంటివి స్పైస్ టీ అని చెప్పేసి, కడాయి చాయ్ అని చాలామంది తీసుకుంటూ ఉంటారు. సో టీ వల్ల ఏంటి అంటే ఒక రోజులో వన్ టు టూ కప్స్ వరకు మేము ప్రతి ఒక్కరికి అడ్వైస్, లైక్ హ్యాబిట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా తీసుకోవాలి అని అనుకునే వాళ్ళకి maximum one to two cups అనేది మేము రికమెండ్ చేస్తూ ఉంటాము. సో జనరల్గా తీసుకోవచ్చండి. బట్ దానికంటే ఎక్కువగా తీసుకోవడం వల్ల దాంట్లో ఉన్న కెఫైన్ వల్ల ఏంటి అంటే ఆరోగ్యానికి చాలా లైక్ సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. ఆ కెఫైన్ అనేది ఎక్సెస్ అయినప్పుడు మనకి స్లీప్లెస్నెస్ అంటే నిద్ర కూడా సరిగ్గా పట్టకుండా ఉండడము, అండ్ బాడీలో కొద్దిగా ఐరన్ డెఫిషియన్సీస్ అలాంటివి కూడా వస్తూ ఉంటాయి. అండ్ చాలామంది ఏంటి అంటే టిఫిన్ తినగానే టీ తాగేయడము, లంచ్ తినగానే టీ తాగేయడం, ఇలాంటి అలవాట్లు కూడా ఉంటాయి. బట్ మనం ఏదన్నా major meal, tiffin, lunch, dinner ఇలాంటివి తీసుకున్నప్పుడు వెంటనే కెఫైన్ ఏదో టీ ఫామ్లో కానీ కాఫీ ఫామ్లో కానీ తీసుకుంటే ఏంటి అంటే ఆ ఫుడ్ నుంచి వచ్చే ఐరన్ ఏదైతే ఉంటుందో అది మన బాడీకి అందదన్నమాట. సో అది అందకపోతే మనకి రక్తహీనత, ఐరన్ డెఫిషియన్సీస్, అనీమియా ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఎప్పుడైనా సరే టీ తీసుకుంటున్నారు అంటే అది ఎంటీ స్టమక్లో కానీ మీల్తో పాటు కానీ తీసుకోకూడదు. మిడిల్లో ఐదర్ మిడ్ మార్నింగ్ కానీ లేకపోతే లంచ్ బ్రేక్ఫాస్ట్ చేసిన వన్ అవర్ గ్యాప్ తర్వాత మీరు టీ అనేది తీసుకోవచ్చు. అండ్ ఈ టీస్లో నేను జనరల్గా గ్రీన్ టీ అనేది ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాను చాలామందికి. ఎందుకంటే మనకి గ్రీన్ టీలో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఉంటాయన్నమాట. అంటే అది వెయిట్ లాస్ కోసం అని చెప్పి ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. బట్ ఏంటి అంటే మేజర్గా దాంట్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ వల్ల అది మనకి బాడీలో ఉన్న ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా రోగ నిరోధక శక్తి అంటే మనకు బాడీకి డిసీజ్ రెసిస్టెన్స్ని ఇస్తుంది. ఏదైనా ఇన్ఫెక్షన్స్ అవి వచ్చినప్పుడు మన బాడీని ఫైట్ చేయడానికి రెడీగా ఉంచుతుంది అనమాట. సో అలాంటి ప్రాపర్టీస్ అనేవి ఎక్కువ ఉండడం వల్ల నార్మల్ మిల్క్ టీతో కంపేర్ చేస్తే గ్రీన్ టీలో క్యాలరీస్ కూడా తక్కువగా ఉంటాయి. Because దీంట్లో మనం ఎటువంటి షుగర్ యాడ్ చేయము, ఎటువంటి మిల్క్ యాడ్ చేయము. జస్ట్ హాట్ వాటర్లో మనం ఆ టీ బ్యాగ్స్ కానీ టీ పౌడర్ని కానీ వేసి ప్రిపేర్ చేస్తాం. సో ఇది ఒక లో క్యాలరీ ప్రివరేజ్ అనమాట. సో ఇలా టీ గ్రీన్ టీ తీసుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అండ్ ఈ గ్రీన్ టీ అనేది షుగర్, బీపీ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చా లేదా అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. సో మనకి ఇలాంటి హెల్త్ కోమార్బిడిటీస్తో సంబంధం లేదండి, తీసుకోవచ్చు. ఇది కూడా దీంట్లో కూడా మనకి తక్కువ మోతాదులో కెఫైన్ ఉంటుంది. సో దీన్ని కూడా మరి మ్యాక్సిమమ్ ఆఫ్ టూ కప్స్, దానికంటే ఎక్కువగా ఒక ఫైవ్ సిక్స్ కప్స్ తీసుకుంటూ ఉంటారు ఎక్కువ బెనిఫిట్స్ వచ్చేయాలి అని చెప్పేసి. సో అలా తీసుకోకండి. ఒక one to two cups everyday మీరు గ్రీన్ టీ అనేది ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటే మనకు బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గించి మనకు వెయిట్ లాస్కి కానీ, షుగర్స్ కంట్రోల్ చేసుకోవడానికి కానీ, బీపీ ఉన్న వాళ్ళకి కానీ హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ గ్రీన్ టీ వచ్చేసరికి చాలామంది బయట టీ బంకుల దగ్గర లేకపోతే చిన్న చిన్న షాప్స్లో అలా తాగుతుంటారండి. సో అక్కడ ఏంటి అంటే వాటిలలో హనీ యాడ్ చేయడము, లేకపోతే డికాషన్ యాడ్ చేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. So green tea in case మీకు న్యాచురల్గా ఆ బెనిఫిట్స్ హోల్గా మనకు బాడీకి అనేది లభించాలి అంటే దాన్ని ఎటువంటి ఎక్కువగా బాయిల్ చేసేసి ఓవర్ బాయిల్ చేయడం, లేకపోతే ఎటువంటి ఈ హనీ ఇలాంటివి దాంట్లో యాడ్ చేయకుండా ప్రాపర్గా మనం ఇంట్లో జస్ట్ టీ లీవ్స్ ఫ్రెష్గా తెచ్చుకొని దాన్ని కొద్దిగా బాయిల్ చేసుకొని కొద్దిగా దాంట్లోనే ఉంచి దాని బెనిఫిట్స్ అన్ని ఆ వాటర్కి ఇన్ఫ్యూజ్ అయ్యే వరకు పెట్టుకొని తీసుకుంటే దాని బెనిఫిట్స్ అనేవి ఎక్కువగా లభిస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ ఇది వెయిట్ లాస్కి ఎలా పనిచేస్తుందో ఇంతవరకు మనం డిస్కస్ చేసుకున్నాం కదా. దాంట్లో ఉన్న antioxidants and other properties వల్ల బాడీలో ఉన్న ఇన్ఫ్లమేషన్, ఏదైనా వాపు అలాంటిది ఉంటే, లేకపోతే ఏదైనా లైక్ వాటర్ అక్యుములేట్ అయి ఉండడం ఇట్లాంటి ఏమన్నా ఉంటే చిన్న చిన్న చేంజెస్ అనేవి లభిస్తాయి. కాబట్టి దానివల్ల మనకు వెయిట్లో కూడా చేంజెస్ అనేవి మనం చూడగలం. అంతేకాని దీన్ని తాగడం వల్ల వెయిట్ లాస్ అవుతుంది అని చెప్పేసి డైలీ సిక్స్ సెవెన్ కప్స్ అలా ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటారు. బట్ అంత అధికంగా కూడా గ్రీన్ టీ అనేది తీసుకోకూడదు, అది కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. సో డైలీ ఒకటి నుంచి రెండు కప్స్ వరకు మీరు గ్రీన్ టీ అనేది ఇంక్లూడ్ చేసుకుంటే మంచిది. సో ఇలా గ్రీన్ టీ అనేది మీరు డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండొచ్చు.